రుద్ర గంగను కాపాడి ఇంటికి తీసుకొస్తాడు. గంగ స్పృహలో లేకపోవడంతో రుద్ర పెద్దనాన్న నీళ్లు గంగ ముఖంపై వేసి లేపుతాడు. ఇక గంగ స్పృహలోకి రాగానే అమ్మా గంగ అని పెద్దనాన్న అనగానే, ఈ పాటికి నేను ఇంటికి రాకపోయేసరికి మా వాళ్ళందరూ కంగారు పడతారు అని గంగ అంటూ ఉండగా గంగ తల్లి బయట కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. వీధిలో వాళ్ళందరూ కూడా అక్కడే ఉంటారు. ఇక గంగ ఇక్కడ రుద్ర ఇంటి నుంచి గబగబా బయలుదేరుతూ ఉంటుంది. అంతలో రుద్ర పెద్దనాన్న ఆపి రుద్రతో, గంగను కాపాడి తీసుకువచ్చింది నువ్వే కాబట్టి గంగ వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించే బాధ్యత నీదే అని రుద్రతో పెద్దనాన్న అంటాడు. తప్పని పరిస్థితుల్లో గంగను వాళ్ళింటికి విడిచిపెట్టడానికి కారులో రుద్ర తీసుకెళ్తాడు. అక్కడ గంగ కారు దిగగానే గంగ తల్లి ఏడ్చుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి గంగను హగ్ చేసుకుంటుంది. ఇక వెంటనే గంగ తండ్రి రుద్రాని చూసి, వాడేనా నిన్ను ఎత్తుకుపోయింది అని గంగతో అడుగుతూ, ఏంట్రా అమాయకురాలైన నా కూతుర్ని ఎత్తుకుపోయి మోసం చేద్దామని అనుకున్నావా అని గంగ తండ్రి అంటాడు. ఎంత ఆపినా గంగ ఆగకుండా రుద్రపై గంగ తండ్రి అరుస్తూ, ఇంకా మాటలు ఏంట్రా తల ఒక చేయి వేయకుండా అని అక్కడున్న వాళ్ళతో గంగ తండ్రి కోపంగా అంటూ రుద్రపై విరుచుకుపడతారు. ఇక రుద్ర కోపంతో పిడికిలి బిగించి గంగా తండ్రి ముఖంపై దాకా తీసుకువెళ్ళి కోపంగా గంగా తండ్రిని కొట్టకుండా తన కారుపై పిడికిలి దెబ్బ కొడతాడు. గంగ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.